మేడికొండూరు మండల గ్రామాలలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో రోడ్డు షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాడికొండ నియోజకవర్గం ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి, మాజీ శాసనసభ్యులు తెనాలి శ్రావణ కుమార్, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ హాజరు కాగా వారికి నియోజకవర్గ స్థాయిలోని తెలుగుదేశం పార్టీ మండలాల అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అడుగడుగున ఘన స్వాగతం పలికారు. వేల సంఖ్యలో ప్రజలు శ్రావణ కుమార్ వెంట వెన్నంటి నడిచారు. తెలుగు యువత జెండాలతో, కేరింతలతో రోడ్ల వెంట సందడి చేశారు. శ్రీపురం గ్రామంలో ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి ఘన స్వాగతం లభించింది. పార్టీ అధ్యక్షుడు మర్రెపూడి రాంబాబు, గ్రామ ముఖ్య నాయకులు కడియాల గణేష్ బాబు ఆధ్వర్యంలో శ్రావణ కుమార్కు, చంద్రశేఖర్కు తీన్మారు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. శ్రీపురం గ్రామములో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకు ఘన నివాళులర్పించారు. అనంతరం సభా ప్రాంగణానికి చేరుకుని వేదికపై ఆలూరి దంపతుల ఆశీర్వాదాలతో సభను ప్రారంభించారు. సభలో తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ నాయకుడు విజయశేఖర్, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ కుమార్, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ గుంటూరు పార్లమెంటు పరిధిలో ప్రతి నియోజకవర్గములో తెలుగుదేశం పార్టీ జెండాలు జయకేతనంగా ఎగరాలని, అత్యధిక మెజార్టీతో పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 4 మండలాల ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సభా కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మనం ఈ ప్రోగ్రామ్ ని ముగిద్దాము. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయశేఖర్ గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
రక్తం రాజ్యం ఏలుతుంటే
తరిమి కొట్టడానికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గుంటూరు పార్లమెంటుకు విజన్ ఉన్న నాయకుడు, young and dynamic leader doctor Pemmasani Chandrasekhar గారు.
బాబు, ఎంపీ అభ్యర్థి గారు అయినటువంటి.